నిన్నటి కరెంట్ అఫైర్స్లోని పదో ప్రశ్నకు సమాధానం. ప్రపంచ బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు? ఆప్షన్ ఏ జూన్ తొమ్మిది, బి జూన్ పది, సి జూన్ పదకొండు, డి జూన్ పన్నెండు. సరైన సమాధానం ఆప్షన్ డి జూన్ పన్నెండు. ప్రపంచ బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ పన్నెండవ తేదీన జరుపుకుంటారు. బాల కార్మిక వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రజలలో అవగాహన తీసుకురావడానికి ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ కార్మిక సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో రెండు వేల రెండు నుంచి ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. మొదటి ప్రశ్న, ఉత్తర కొరియాకు హెచ్చరికగా బి వన్ బి బాంబర్ను ప్రదర్శించిన దేశం ఏది? ఆప్షన్ ఏ దక్షిణ Korea, B America, C Russia, D Israel. సరైన సమాధానం బి అమెరికా. ఆయుధ పరీక్షలతో దూకుడు ప్రదర్శిస్తున్న ఉత్తర కొరియాకు హెచ్చరికగా బి వన్ బి బాంబర్ను అమెరికా ప్రదర్శించింది. కొరియన్ ద్వీపకల్పంపై ఇది గగన విహారం చేసింది. దక్షిణ కొరియాతో కలిసి ఈ బాంబింగ్ విన్యాసాలను నిర్వహించింది. రెండవ ప్రశ్న, పద్దెనిమిదవ లోక్సభ ఎంపీ అభ్యర్థుల సగటు వయస్సు ఎంత? ఆప్షన్ ఏ నలభై ఐదు, బి యాభై నాలుగు, సి అరవై ఒకటి, డి యాభై ఆరు. సరైన సమాధానం ఆప్షన్ డి యాభై ఆరు. లోక్సభ ఎన్నికల్లో గెలుపొందిన వారి సగటు వయస్సు యాభై ఆరేళ్లని పీఆర్ఎస్ సంస్థ వెల్లడించింది. నలభై లేదా అంతకన్నా తక్కువ వయసు కలిగిన వారు పదకొండు శాతం మంది, నలభై ఒకటి నుంచి యాభై ఐదు ఏళ్ల మధ్య ముప్పై ఎనిమిది శాతం మంది ఉన్నారని తెలిపింది. యాభై ఐదేళ్లు పైబడిన వారు యాభై రెండు శాతం ఉన్నారని పేర్కొంది. మూడవ ప్రశ్న, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి ఎవరు? Option A Bandi Sanjay, B Rammohan Naidu, C Pemmasani Chandrasekhar, D G Kishan Reddy. సరైన సమాధానం ఆప్షన్ డి జి కిషన్ రెడ్డి. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా జి కిషన్ రెడ్డి నియమితులయ్యారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ పదవి దక్కింది. సహాయ మంత్రులుగా నియమితులైన తెలుగు వారిలో బండి సంజయ్కు హోంశాఖ, పెమ్మసాని చంద్రశేఖర్కు గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్లు, శ్రీనివాస వర్మకు ఉక్కు, భారీ పరిశ్రమల శాఖలను కేటాయించారు. నాలుగవ ప్రశ్న, ఇటీవల వార్తల్లో నిలిచిన స్పర్శ్ సేవ ఏ మంత్రిత్వ శాఖకు సంబంధించినది? ఆప్షన్ ఏ విదేశీ వ్యవహారాల శాఖ, బి హోం మంత్రిత్వ శాఖ, సి రక్షణ మంత్రిత్వ శాఖ, డి విద్యా మంత్రిత్వ శాఖ. సరైన సమాధానం సి రక్షణ మంత్రిత్వ శాఖ.
System for administration Raksha Sparsh అనేది రక్షణ మంత్రిత్వ శాఖ ప్రారంభించిన సర్వీసు. ఇటీవల Bank of India, Canara Bank, Central Bank of India, Utkarsh Small Finance బ్యాంకుల్లో స్పర్శ సేవలను అందించేందుకు రక్షణ శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో దేశవ్యాప్తంగా మొత్తం పదిహేను బ్యాంకుల్లోని ఇరవై ఆరు వేలకు పైగా శాఖల్లో స్పర్శ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఐదవ ప్రశ్న, భారత నౌకాదళంలో మొదటి మహిళా హెలికాప్టర్ పైలట్గా ఎవరిని ప్రకటించారు? Option A Jamyang Tsewang, B Chetana Pendharkar, C Nirmala Dhruvs, D Anamika B Rajeev. సరైన సమాధానం డి అనామిక బి రాజీవ్. తమిళనాడులోని అరక్కోణంలో నౌకాదళ ఎయిర్ స్టేషన్లో జరిగిన పాసింగ్ అవుట్ పరేడ్లో ప్రతిష్టాత్మకమైన గోల్డెన్ వింగ్స్ అందుకున్న అనామిక బి రాజీవ్ను భారత నౌకాదళంలో మొదటి మహిళా హెలికాప్టర్ పైలట్గా ప్రకటించారు. ఆరవ ప్రశ్న, నీతి ఆయోగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Option A Ashish Kumar Das, B Arvind Kumar, C Jayashree Sinha, D Sunil Bharadwaj. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆశీష్ కుమార్ దాస్. రెండు వేల ఎనిమిది బ్యాచ్కు చెందిన Indian trade service officer Ashish Kumar Das NITI Aayog నూతన డైరెక్టర్గా నియమితులయ్యారు. ఈయన గతంలో ఇండియన్ స్టాటిస్టికల్ సర్వీస్ అధికారిగా కూడా విధులు నిర్వర్తించారు. ఏడవ ప్రశ్న, యుఎస్లో ఏ రాష్ట్రాన్ని the treasury state అని పిలుస్తారు? Option A Texas, B Montana, C California, D Florida. సరైన సమాధానం బి మోంటానా. అమెరికాలోని మోంటానా రాష్ట్రాన్ని the treasury state అని పిలుస్తారు. ఈ ప్రాంతం బంగారం, వెండి వంటి గొప్ప నిక్షేపాలకు ప్రసిద్ధి చెందినందున ఆ పేరు వచ్చింది. ఖనిజ నిక్షేపాల కోసం ఇక్కడ అనేక తవ్వకాలు చేపట్టారు. ఎనిమిదవ ప్రశ్న, ఎంటర్ప్రెన్యూర్ ఆఫ్ the year రెండు వేల ఇరవై నాలుగు అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Option A Rajiv Mohan, B Kiran Mazumdar Shaw, C Uday Kotak, D Vellayan Subbiah. సరైన సమాధానం option D Vellayan Subbiah. World entrepreneur of the year రెండు వేల ఇరవై నాలుగు అవార్డును వెల్లయ్యన్ సుబ్బయ్య అందుకున్నారు. ఆయన Tube Investment of India executive vice చైర్మన్గా, Cholamandalam Investment and Finance Company చైర్మన్గా ఉన్నారు. మొనాకోలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయనకు ఈ పురస్కారాన్ని అందించారు. తొమ్మిదవ ప్రశ్న, ఫ్రెంచ్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు మెన్స్ సింగిల్స్ విభాగంలో టైటిల్ విజేత ఎవరు? Option A Alexander Zverev, B Carlos Alcaraz, C Andrea Vavassori, D Simone Bolelli. సరైన సమాధానం బి కార్లోస్ అల్కరాజ్.
ఫ్రెంచ్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు పురుషుల సింగిల్స్ విభాగంలో స్పెయిన్ దేశానికి చెందిన కార్లోస్ అల్కరాజ్ టైటిల్ సొంతం చేసుకున్నాడు. ఆదివారం జరిగిన ఫైనల్లో జర్మనీ ప్లేయర్ అలెగ్జాండర్ జ్వెరేవ్ని ఓడించి ఈ ఘనత సాధించాడు. పదవ ప్రశ్న, ప్రపంచ రక్తదాతల దినోత్సవం ఎప్పుడు? ఆప్షన్ ఏ జూన్ పన్నెండు, బి జూన్ పదమూడు, సి జూన్ పద్నాలుగు, డి జూన్ పదిహేను.